కడపలో YCP సింగిల్ ప్లేయర్ అంటూ వైఎస్ భారతిరెడ్డి చేసిన వ్యాఖ్యలపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్న APCC chief YS Sharmila Reddy. YS Sharmila Reddy APCC chief మరియు కడప ఎంపీ అభ్యర్థి వాళ్ళే అధికారంలో ఉండాలి. వాళ్లకు వ్యతిరేకంగా ఉన్న వాళ్లను గొడ్డలితో నరకాలి, వాళ్ళే సింగిల్ ప్లేయర్ గా ఉండాలి. ఇదేనా భారతి స్ట్రాటజీ? గొడ్డలితో అందరినీ నరికేయండి, అప్పుడు మీరు సింగిల్ ప్లేయర్ గా ఉంటారు. అవినాష్ ఊరు దాటిపోవడానికి ఏర్పాట్లు చేసుకుంటున్నారు. దొంగ పాస్పోర్ట్లు కూడా తయారు చేసుకున్నారు. ఓడిపోతే అరెస్ట్ ఖాయమని భయం పట్టుకుంది. అవినాష్ రెడ్డి గెలిస్తే నేరం గెలిచినట్లు, వైఎస్ షర్మిల గెలిస్తే నిజం గెలిచినట్లు. కడప ఎంపీని కలవాలంటే ఇంటికి వచ్చే వాళ్ళు కావాలా, జైలుకి వెళ్లి కలిసే వాళ్ళు కావాలా? కడప ప్రజలు ఆలోచన చేయాలి.
ప్లేయర్గా ఉంటారు అప్పుడు. ఈరోజు అవినాష్ రెడ్డి గారు ఊరు దాటిపోవడానికి ఇక ఓటమిని ఒప్పుకునే పరిస్థితికి వచ్చి పాస్పోర్ట్లు కూడా తయారు చేసుకుంటున్నారు. ఆయన ఊరి దాటిపోవడానికి ఎలా అయితే నేను తప్పించుకొని పోగలను, నేను ఓడిపోతే నా అరెస్ట్ ఖాయం అన్న పద్ధతిలో ఉంది వాళ్ళ పరిస్థితి ఇప్పుడు. నేను ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కాదు, కడప ప్రజలకు చెప్తున్నాను, అవినాష్ రెడ్డి గెలిస్తే నేరం గెలిచినట్టు, రాజశేఖర రెడ్డి బిడ్డ ఓడిపోతే నేరం గెలిచినట్టు. కడప ప్రజలందరూ ఆలోచన చేయాలి. మీ ఎంపీని కలవడానికి మీ జిల్లాలోనే మీకు వీలుండాలి అంటే రాజశేఖర రెడ్డి బిడ్డకు ఓటేయండి. మీ ఎంపీని కలవడానికి మీరు జైలుకి వెళ్ళాలి అంటే అవినాష్ రెడ్డికి ఓటేయండి.